దాటాలి, యోర్దాను నదిని దాటాలంటే ఏం చేయాలి అని ఆలోచిస్తున్నప్పుడు ప్రభు అన్నాడు, ఒక పని చేయి, నిబంధన మందసం తెప్పించు, నిబంధన మందసం పట్టుకుని వెళ్ళాలి. ముందు ముందు కొందరు యాజకులు, వెనుక కొందరు యాజకులు, లేవీయులు దాని యొక్క పరిచర్యను చేస్తూ జాగ్రత్తగా స్తోత్రముతో ఆరాధనతో మీరు నడిచినప్పుడు, నేను నిబంధన మందసం మీ మధ్యలో ఉన్నప్పుడు నేను నీ పక్షంగా యుద్ధము యెహోవాదే అని గుర్తుంచుకో, నేను నీకు విజయం కలుగజేస్తాను అని అన్నాడు. వారికి అడ్డం వచ్చిన ప్రతి ఒక్కరి పైన ఆయన జయము ఇచ్చాడు. కారణము ఏమిటి అనంటే అనుభవము, దేవునితో ఉన్న సంబంధము, దేవుడు చెప్పిన మాటను విని దాని ప్రకారము చేసిన కారణము చేత ఆ నిబంధన మందసములో ఉన్నటువంటి దేవుని యొక్క ఆజ్ఞలను తన హృదయము నుంచి తప్పించక, కుడికి కానీ ఎడమకు కానీ తిరగక, కేవలము ఆ వాక్యం అనేటటువంటి వాక్య వెలుగులో నడిచిన కారణము చేత వారికి లభించినటువంటి విజయం. దాన్ని పక్కన పెట్టి ఆ అనుభవం మీద, అనగా యెహోషువాకు కలిగిన అనుభవం మీద, యెహోషువాకు కలిగినటువంటి ఆ సమయంలో ఇశ్రాయేలుకు కలిగిన అనుభవం మీద ఇప్పటి ప్రజలు, ఇప్పుడున్నటువంటి పెద్దలు పంచాయతీ పెట్టుకొని ఆ రోజు ఆ అనుభవం దేవుడిచ్చాడు, ఇప్పుడు కూడా అదే అనుభవం ఇస్తాడు, రా పటకరండి అని అన్నాడు. అని నిబంధన మందసాన్ని తీసుకొచ్చి యుద్ధ భూమిలో పెట్టారు. నిబంధన మందసము ఎక్కడ ఉండాలి, దాని యొక్క పరిమితి, దాని యొక్క పరిశుద్ధత, దానికి ఉండాల్సినటువంటి మన జీవితాల్లో ఇవ్వాల్సినటువంటి ప్రయారిటీ, ఆ నిబంధన మందసము పైన కనిపిస్తున్నటువంటి దేవదూతలు సెరపులుగా లేకపోతే కెరూబులుగా ఉన్నటువంటి ఆ దేవదూతల యొక్క సన్నిధి ఏం సూచిస్తుంది, అందులో ఉన్న రొట్టెలు ఏం సూచిస్తాయి, అందులో ఉన్న ఆజ్ఞలు ఏం సూచిస్తాయి, వీటన్నిటినీ మర్చిపోయి డబ్బా తీసుకుని రండి, డబ్బా పెడితే మనం జయిస్తామని అనుకున్నారు. దురదృష్టం, లేకపోతే చాలా బాధాకరంగా మాట్లాడుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అని అంటే, ఈ రోజుకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు అందుబాటులో ఉన్నప్పటికీ జీవజలములను మన కడుపులో నుంచి ప్రవహింపజేయగలిగినటువంటి, మనం ఈరోజు ఉదయం పాట పాడాం, జీవనదిని నా హృదయంలోను ప్రవహింపచేయుము అనేటటువంటి పాట. మన జీవ జలములను ప్రవహింపచేయగల, మన కడుపులో నుండి ప్రవహింపచేయగల ప్రభువు మన దేవుడు పరిశుద్ధాత్ముడు మనకు అందుబాటులో ఉన్నప్పటికీ, ఆయన అనుభవం మనకు అందుబాటులో ఉన్నప్పటికీ, మనము ఎవరో సద్దన్నం సద్ది అనుభవం పైన ఆధారపడటానికి ఈ రోజుకు ఇష్టపడతాం. ఈ రోజుకు అవే మాటలు చెప్పుకుంటూ ఉంటాం. 10 ఏళ్ల క్రితం ఇది జరిగింది, 20 ఏళ్ల క్రితం ఇది జరిగింది, అది ఒక ఫార్మ్యులా అనుకుంటాం. ఆ ఫార్మ్యులా నేను కూడా ఉపయోగిస్తాను, నాకు ఏదైనా మంచి లాభం జరుగుతుందేమో అని ఆలోచిస్తాం. కానీ Spirit of God and the power of God, and in His power when you go and speak in the society, నేను ఒకసారి, నాకు అప్పుడు 19 ఏళ్ళు, నేను మిషనరీగా ప్రభు నన్ను పిలిచాడు. నేను ఒకరోజు హైదరాబాద్లో బ్యాప్టిస్ట్ చర్చిలో ప్రార్థన చేస్తున్నాను. ఉపవాసం ఉండి ప్రభువా నాతో మాట్లాడు. I was passionate. ప్రభువా నాతో మాట్లాడు, ప్రభువా నాతో మాట్లాడు. And he spoke. ఆయన నాకు ఆమోసు గ్రంథము ద్వారా, 2వ అధ్యాయం ఆమోసు గ్రంథము ద్వారా మాట్లాడాడు. ఏ విధంగా అనేక మంది జనులు నా రాజ్యంలోనికి వస్తారు చూడు అని ఆయన ఒక దర్శనాన్ని నాకు చూపించాడు. అనేకమైన తెల్ల బట్టలు వేసుకుని, గడ్డాలు పెట్టుకుని, తలపైన తెల్ల టోపీలు పెట్టుకుని అనేక వేలకు వేలు ప్రభు యొక్క వెలుగులోనికి వస్తున్నారు. అది నేను చూశాను. I was pricked in my heart. నా హృదయంలో నేను ప్రోత్సహించబడ్డాను. నా హృదయంలో నేను I was lit inside. నేను లోపల వెలిగించబడ్డాను. I had a dream and I had a vision. ఒక దర్శనం, ఒక విజన్. ఆ దర్శనంలో ముందుకెళ్ళాలి అని ఆశపడ్డాను. ఆశపడి నేను విన్న స్వరం ఏమిటి అని అంటే, ఉత్తర భారతదేశంలో ఇందోర్ అనే ఒక పట్టణం నేను వెళ్ళాలి అని నాకు ప్రభువు చెప్పాడు. నాకు అర్థం కాలేదు. నాకు ఇందోర్ అనే పట్టణం ఉందని కూడా తెలియదు. ఎప్పుడైనా క్రికెట్ ఆడుతా ఉంటే అది న్యూస్లో విన్నానే కానీ అసలు ఆ పట్టణం ఏంటి, ఆడ ఏం భాష మాట్లాడతారు, ఏం చేయాలి, నాకు ఎవరూ తెలియదు. కానీ the Spirit of the Lord, పరిశుద్ధాత్ముని యొక్క శక్తి. ఒక 2-3 రోజులు అయిన తర్వాత ఒక చిన్న సంచి తీసుకున్నాను. దాంట్లో ఒక 2 బట్టలు పెట్టుకున్నాను, టికెట్ కొనుక్కున్నాను. రైలు ఎక్కితే ఎక్కడ చూసినా గలీజ్గా ఉంది. ఎవరు పడితే వారు ఎక్కడ పడితే అక్కడ తిని, అక్కడ తింటున్నారా లేకపోతే ఏం చేస్తున్నారో కూడా అర్థం కాని బాత్రూముల దగ్గర నుంచి అంతా గలీజ్గానే ఉంది. ఏం చేయాలో తెలీదు నాది. కానీ ప్రభు వెళ్ళమన్నాడు, వెళ్ళాను. నాకు తెలియదు అక్కడ చలి ఉంటుందని. నేనేం మామూలుగా వేసుకునేటువంటి బట్టలు వేసుకుని వెళ్ళాను. ఆ చల్లగా ఉంది, ఇదే నవంబర్ నెల అనుకుంటాను. అక్కడ దిగితే మొత్తం చల్లగా ఉంది. అంత చలిలో నేనేం చేయాలో నాకు తెలియదు. నాకు హోటల్కి వెళ్ళటానికి డబ్బులు లేవు, హోటల్కి వెళ్ళాలన్న ఆలోచన లేదు. నేను వెళ్ళింది, నేను ఎందుకు వెళ్ళానో నాకు తెలియదు. ప్రభు వెళ్ళమన్నాడు, నేను వెళ్ళాను. 3 రాత్రులు నేను అక్కడే రైల్వే స్టేషన్లో పడుకున్నాను. నైట్ రాత్రులు రైల్వే స్టేషన్లో పడుకోవడం, పొద్దున పోయి సువార్త చెప్పడం. ఏం చెప్పాలి సువార్త? నాకు హిందీ రాదు, వాళ్ళకు తెలుగు రాదు. నాకు వచ్చే హిందీ ఏంటంటే ఇదర్ ఆతా హై, మళ్ళా అక్కడికి వెళ్ళి మై జాతా హై, ఇంతే వచ్చు. కానీ ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క అద్భుతం చూడండి, పరిశుద్ధాత్మని యొక్క అభిషేకం చూడండి. నేను వెళ్ళిన ఆ 3 రోజులు నేను చెప్పింది ప్రజలు విన్నారు, వారికి అర్థమైంది. ప్రభు అయిన యేసు క్రీస్తును అనుసరించటం కోసం వాళ్ళు నాకు మిత్రులయ్యారు. నేను అక్కడ సంఘాలు స్థాపించాను. నేను అక్కడ విదిన్ 1 మంత్, ఒక్క నెలలో నేను టెలివిజన్లో మాట్లాడగలిగాను హిందీలో. ఇది ఏమంటారు? నేను ఏ ట్యూషన్కి వెళ్తే వస్తుంది? ఎక్కడ నేర్చుకుంటే వస్తుంది? అంటే ఏంటి? రేపు మీ ఇంట్లో వంకాయలు వండుకుంటారా టెంకాయలు వండుకుంటారా అని చెప్పేవాడా? దాన్ని మా ఊర్లో కాటికాపురి పెదరామయ్య అంటారు.
ప్రవక్తలు ఏం చేస్తారు తెలుసా? రాజుల ఎదుట నిలబడి యెహోవా ఇచ్చినటువంటి శాసనాలను చెబుతారు. రాజులకు భయం, వెన్నులో వణుకు పుట్టేలా చేస్తారు. ప్రవక్తలు మాట్లాడితే రాజు కంపించిపోతాడు. ఏలియా లేచి నిలబడ్డాడు. ఒకవైపు ఆసాపు మరియు ఆయన భార్య బయల్జెబూలు, వాళ్లకు 400కు పైచిలుకు ప్రవక్తలు, వందలకు వందలు ప్రవక్తలు. ఏలియా ఒక్కడే ప్రవక్త, యెహోవా దేవునికి నేను ప్రవక్తను అని నిలబడ్డాడు. పరిశుద్ధాత్ముడు లేపితే, ప్రవచన వరం ఇస్తే ఇలా ఉంటారు. ఏముంటారు తెలుసా? ఏమయ్యా నువ్వు రాజు అనుకుంటున్నావు, యెహోవా మార్గాలను విడిచిపెట్టి నువ్వు ఉన్నతమైన స్థలాలలో నువ్వు ఎవరిని కట్టుకుంటున్నావు? ఒకడేమో నెహుష్టాన్ని కడతానంటాడు, ఇంకొకడేమో అషేరా దేవతను కడుతుంది, నీ భార్య ఏమో ఇప్పుడు వచ్చి మళ్ళీ డయానా టైప్లో ఒకటి కడుతుంది. అక్కడికి పోయి మేము వాళ్ళని ఆరాధించాలనా? ఇశ్రాయేలీలు వారిపైన రాజుగా ఉన్నటువంటి యెహోవాను విడిచి మీ యొక్క కృత్రిమమైనటువంటి దేవీ దేవతల దగ్గరికి వచ్చి, డబ్బు అనేటటువంటి దేవీ దేవతలు, కులం అనేటటువంటి దేవీ దేవతలు, ఇలాంటివి ఉన్నత స్థలములో ఉన్న మీరు నిలబెడితే ఈ రాజ్యం వచ్చి మీ దగ్గర దాసోహం అంటుందా? ఇదిగో నేను చెప్తున్నా, నేను మళ్ళా వచ్చి మాట్లాడేంత వరకు నీ రాజ్యంలో వర్షం పడదు. దేవుడు చెప్పమన్నాడు, లేచి నిలబడి చెప్పాడు. అది ప్రవక్త. ఈరోజు భారతదేశానికి, ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి, ఈరోజు తెలంగాణకు, తెలుగు ప్రాంతానికి ఏడి ప్రవక్త? ఏడి లేచి నిలబడి మాట్లాడేవాడు? ఏంటి నీ శాసనాలు? ఏంటి నీ పద్ధతులు? దేవుని రాజ్యం ఏది అని అడిగేటటువంటి వాడేడి? అందుకు ఆయనను చంపబోయారు. ఆయన వెళ్ళాడు, ఒక వాగు దగ్గరికి వెళ్ళాడు. ప్రతిరోజు కాకోలముల చేత ప్రభు ఆయనకు చికెన్ బిర్యానీ తినిపించాడు. ఒకరోజు ఇలాగే తింటూ ఉంటే ఆయన అన్నాడు, సరే ఒక పని చేయి, సారెపతుకెళ్ళు అని అన్నాడు. అక్కడ ఒక వృద్ధురాలు, లేకపోతే ఒక విధవరాలు, ఏ విధవరాలునైతే ఈ రాజ్యాలు పట్టించుకోవటం లేదో, ఏ విధవరాలైతే వీరు పట్టించుకోకపోవటం చేత వనరులు లేక చచ్చిపోదాం అనుకుంటుందో, ఈరోజు రాత్రి తిని నేను నా కొడుకు చచ్చిపోదాం అనుకుంటుందో, ఆ విధవరాలు చేత, ఆ విధవరాలిని ఈ ప్రవక్త ఆశీర్వదిస్తాడు. ఈ ప్రవక్తకు ఆ విధవరాలు భోజనం పెడుతుంది. That is the synergy of the kingdom of God. దేవుని రాజ్యములో ఉండేటటువంటి సినర్జీ. బీద, బడుగు, బలహీన, పేద వర్గాలకు ప్రతిగా, వారికి ప్రతినిధిగా నిలబడేవాడు ప్రవక్త.